కొండగట్టులో టెర్రిఫిక్ థింగ్ ఏంటంటే
అత్తమ్మ అన్ని ప్యాక్ చేస్తుంది. కోతులు ఆగం చేసిన వీళ్ళ ఆటో. వెనక నుంచి ఒకరు పోండి. గుండు ఇప్పుడు గుండు గుండు అవుతుంది. డప్పులతోనే తీసుకెళ్ళి గుండు చేపిస్తారట. డప్పులు చేసేంత వరకు కూడా గుండు చేసేంత వరకు కూడా డప్పులు కొడతారంట.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ ఇయర్ మీరు ఏది కోరుకుంటే అది జరగాలని, మీరు సెట్ చేసుకున్న గోల్స్ అన్ని అచీవ్ చేయాలని విష్ చేస్తున్నా. And thank you so much for last year. మీరు చాలా సపోర్ట్ చూపించారు నా ప్రెగ్నెన్సీ టైంలో కానీ, హర్ష సర్జరీ టైంలో కానీ. మేము బాధపడుతుంటే you are there, and when we're smiling you are there. మాకు ఆరు పుట్టినప్పుడు when we're happy you are there. Thank you so much. మీరు ఒక ఫ్యామిలీ లాగా మేము మా లైఫ్లో ఏది జరిగినా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకునే లెవెల్లో బాండ్ అయిపోయినాము. మనం చూసుకోకపోయినా కూడా we're connected so much to you all. ఇండియాలో కూడా చాలామంది కనిపించి ఒక ఫ్యామిలీ లాగా విష్ చేస్తున్నారు. ఎప్పుడో తెలిసిన అమ్మాయిలాగా, పక్కింటి అమ్మాయిలాగా మాట్లాడుతున్నారు అనమాట. క్యాజువల్ కన్వర్జేషన్స్ పెట్టుకుంటున్నాము కలిసిన వాళ్ళందరితో. Thank you so much for being with us. Once again happy new year. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆరుకు గుండు చేపించే వ్లాగే. లాస్ట్ వ్లాగ్లో ఆరుకి గుండు చేపించడానికి ముందు అత్తమ్మ వాళ్ళకి చాలా మొక్కులు ఉన్నాయన్నమాట. అవన్నీ చూపించిన ఆ వ్లాగ్లో. అండ్ ఒక టెంపుల్ కూడా వెళ్ళి ఆట కోసుకున్నాం మేము. మీరు ఆ వ్లాగ్ చూసి ఉండకపోతే చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, లేదా మన ఛానల్లో ఉంటుంది. ఈరోజు వ్లాగ్ కంప్లీట్గా గుండు చేపించేదే అనమాట. అయితే అత్తమ్మ వాళ్ళకి ఒక ట్రెడిషన్ ఉందంట, ఇట్లా గుండు చేపించేటప్పుడు డప్పులతో తీసుకెళ్తారంట. అండ్ చేపించినంతసేపు కూడా డప్పుల సౌండ్ చేస్తారంట. ఇప్పుడు మాకు ఒక చిన్న టెంపుల్ ఉంది, ఈ టెంపుల్కి వచ్చినాము. ఇక్కడే గుండు చేపిస్తారు ఇప్పుడు.
కటింగ్ తెచ్చుకుంటావా? గుండు తెచ్చుకుంటావా? చేసుకుంటావా? గుండు గుండు చేసుకుంటావా?
గుండు చేయించుకుంటావా?
గుండు చేసుకుంటావా? ఆరు
ఆరు ఫుల్ హ్యాపీ బాయ్ అండ్ మంచిగా స్ట్రాంగ్ ఉంటాడు. వాడికి ఇంత యూకే నుండి జర్నీ చేసినా, మేము ఇట్లా కంటిన్యూస్గా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వరంగల్కి జర్నీ చేస్తున్నా, మంచిగా సపోర్ట్ చేస్తున్నాడు అనమాట. సిక్ అవ్వట్లేదు, హ్యాపీగా ఉంటాడు. ఈ గుండు చేపించినంతసేపు కూడా చాలా క్వైట్ ఉండే, చాలా హ్యాపీగా ఉన్నాడు గుండు చేపించే ముందు కూడా. పాపం వాడిని మధ్యలో ఏడిపించారు, బాగా ఏడిపించారు, మస్తు బాధ అనిపించింది. గుండు చేసేటప్పుడైనా 5 కత్తెరలు తీసేటప్పుడైనా చేతిలో కుడుక ఉన్ను బెల్లం పెడతారు.
ఆ కుడకతోనే ఈరోజు ఆల్మోస్ట్ మన గుండె అయిపోయింది. అది లేకపోతే మస్తు కష్టం అయ్యేది. మీరు ఇప్పుడు చూస్తారు అది ఎంత హెల్ప్ చేసిందో మాకు ఆరు గుండు తీయడానికి. అయితే దీని ముందు వ్లాగ్లో చాలామంది కమెంట్ చేసిర్రు, అప్పుడే గుండె ఎందుకు చేపిస్తున్నారు అంత చిన్న బాబుకే అని. యాక్చువల్గా 5th మంత్లో చాలామంది చేపిస్తారంట. సో ఇప్పుడు ఆరుకి 5th running and 9th మంత్లో చేపిస్తారట. 9th మంత్లో మేము ఇండియాలో ఉండము. సో 5th మంత్లో చేపిస్తే బర్త్డే టైం వరకు కూడా హెయిర్ మంచిగా గ్రో అవుతుందని మా రిలేటివ్స్ కూడా అన్నారనమాట. అండ్ చాలామందికి చేపిస్తారట 5th మంత్లో, అంత ఇష్యూస్ ఏం డేంజర్ కూడా ఏం కాదంట. అండ్ చాలా జాగ్రత్తగానే చేస్తారంట పిల్లలకి చేసేటప్పుడు. సో వాళ్ళందరినీ కనుక్కున్న తర్వాతే నేను కూడా ఓకే చెప్పిన, లేకపోతే చాలా భయం వేస్తుండే. ఎందుకంటే ఇంకా వాడికి మాడ క్లోజ్ అవ్వలేదు, ఇంకా అట్లనే ఉందన్నమాట. 1 ఇయర్ వరకు అట్లనే ఉంటుంది కదా. సో భయం వేసి ఉండే చేస్తారా లేదా అని చెప్పేసి చాలా జాగ్రత్తగా చేసిండు. కాకపోతే చిన్న చిన్నగా అక్కడక్కడ స్క్రాచెస్ పడ్డాయి, కానీ మస్తు భయం వేసింది చేస్తున్నంతసేపు ఏమన్నా గట్టిగా కోసుకుంటుందో ఏమో అని చెప్పేసి. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే ఇంతకన్నా చిన్న ఏజ్లోనే చేపించారట హర్షకి, 3rd మంత్లోనే అట్లా చేపించే వాళ్ళంట. కానీ నాకు మస్తు భయం వేసింది, 5th మంత్లో అయినా కానీ చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా తల. ఇక కుడుకను పట్టుకొని కంకుతూ ఉన్నాడు అనమాట. గుండు ఆల్మోస్ట్ 75% అయ్యేంత వరకు ఏం సపోర్ట్ చేయలేదు, మంచిగా దానికి అంకుతూ ఉన్నాడు. ఇక మా తమ్ముడేమో పక్క నుండి ఒకటే భయపడుతుండే, ఎక్కడ కట్ అవుతుందో ఎక్కడ కట్ అవుతుందో అని చెప్పేసి. అత్తమ్మేమో కుడక పట్టుకొని కంకిస్తా ఉన్నది, వాడు దాని మీద పడ్డాడు. వాడికి నోట్లో కూడా చేతులు పెట్టుకోవడం బాగా అలవాటు అనమాట. సో అట్లా కుడక పెట్టేసరికి కంకుతూ ఉన్నాడు. వాడికి ఒక దగ్గర కట్ అయింది, ఇప్పుడు మీరు నోటీస్ చేస్తే. అది వాడికి అప్పుడు మండలేదు, తర్వాత ఏడ్చిండు. అమ్మో నా కొడుకు 1 అవర్ ఏడ్చిండు పాపం, అసలు మస్తు సేపు ఏడ్చిండు. అదిగా నొప్పి లేవడం స్టార్ట్ అయిందో ఏమో కానీ చాలా సేపు ఏడ్చిండు. అండ్ పసుపు ఆయిల్ పెట్టిరనమాట, వద్దంటుంటే పసుపు చాలా మండుద్ది కదా, కాకపోతే అది యాంటీబయాటిక్ పెట్టాలని చెప్పి పెట్టిరు. కానీ గంధం పెడతారట యాక్చువల్గా. సో నాకు ఆ విషయం తెలుసుంటే గంధం పెట్టమని చెప్పేది అన్నప్పుడు. నాకు ఇక వాళ్ళు పసుపు పెడుతుంటే సర్లే ఇన్ఫెక్షన్ అవ్వదని చెప్పేసి నేను కూడా ఒప్పుకున్నా. దానివల్ల బాగా ఏడ్చిండు, ఒక 1 అవర్ ఏడ్చిండు పాపం.
ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే.
ఆగండి ఆగండి.
ఇగో ఇగో ఇగో
ఏమైంది ఏమైంది
ఇగో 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 ఇగో. ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే,
బెల్లం వేద్దాం కొంచెం బెల్లం.
ఏం కాలే.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏ చల్లగా అయితే చల్లగా అయితే ఇది కట్టుకోని. ఇది పురాణ లెక్క ఉంటుందమ్మా, నీకు తెలియదు, విన్నావా?
అమ్మో వాడు ఏడ్చే ఏడుపు వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు చూసినా కూడా మస్తు బాధ అనిపించింది.
అసలు పిల్లలు అంతసేపు ఏడుస్తే అస్సలు తట్టుకోలేము. ఇంకా ఒక 1 అవర్ ఏడ్చిండు పాపం. తర్వాత వెంటనే బట్టలు ఇప్పి స్నానం చేపోసినాం, వేడి నీళ్ళు పెట్టి, తర్వాత కొత్త డ్రెస్ వేసినాము. అయినా ఏడుపు ఆపుతలేడు ఎందుకో. ఇక ఒక 1 అవర్ తర్వాతకి కొంచెం పాలు ఇచ్చిన పాలు కూడా తాగుతలేడు అనమాట. కాసేపు అయినాక కొంచెం పాలు తాగి ఒక్క 5 నిమిషాలు పడుకున్నాడు అంతే. ఇంకా లేచి మంచిగా నవ్వుకుంటా ఎప్పటిలెక్క యాజ్ యూజువల్గా మంచిగా నవ్వుకుంటా ముచ్చట్లు చెప్తూ ఉన్నాడు. వాడు ఎప్పుడు అసలు హ్యాపీగా ఉంటాడు అనమాట. అంతసేపు ఏడ్చేసరికి చాలా బాధ అనిపించింది. ఇక నవ్వుకుంటా చాలా ఫోటోలకు పోజులు ఇచ్చిండు. వాడికి మంచి మంచి ఫోటోలు తీసినాము. అవి కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను.
ఖరాబ్ చేసినావు అందరిది. ఓ ఓ, నేను లేనని వేసినవా? నేను లేనని వేసినవా? ఆగం పట్టేసినావు. ఆగం ఆగం.
ఇక గుండె అయిపోయిన తర్వాతకి ఇంటికి వచ్చి దగ్గర రాపల్లె అని ఒక ఊరు ఉంటుంది అనమాట. ఆ టెంపుల్కి వెళ్ళాలంట. సో అక్కడికి బయలుదేరినాము. దగ్గరనే అది, హాఫ్ అన్ అవర్ ఆటోలో పోతే. వెళ్ళే రూట్ ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్గా ఉంది. కొండల మధ్య నుంచి దారి ఉందన్నమాట. అయితే ఇక్కడ ఒక గుట్ట ఉంది. ఆ గుట్టలో ఒక దగ్గర నిధి ఉంటుందంట. ఆ నిధి పైన మళ్ళీ ఒక రాయితోని ఇట్లా ఒక కవర్ చేసినట్టు ప్లేట్ లాగా ఉంటుందన్నమాట. సో అది తెరవడానికి చాలాసార్లు ట్రై చేసినా అస్సలు తెరుచుకోలేదట. అయితే అక్కడ చెప్తున్నారు, ఆ గుట్ట ముందు ఒక చెరువు ఉంటుందంట. ఆ చెరువు అంతా మనుషుల రక్తంతో నిండినప్పుడు అది ఓపెన్ అయిద్దని అంటారంట. భలే అనిపించింది అది వింటుంటే. ఇట్లాంటివి విన్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. నాకు కొంచెం ఇట్లాంటివి తెలుసుకోవడం ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నమ్మాలా వద్దా లేదా అనేది అది తర్వాత సంగతి, కానీ తెలుసుకున్నప్పుడు భలే అనిపిస్తుంది. గుడికి వచ్చినాము. శివుడి టెంపుల్ ఇది, రాపల్ల రాజన్న స్వామి అంటారు. ఇక్కడ శివరాత్రి చాలా బాగా జరిగిద్దంట. నైట్ అంతా ఇక్కడే కూర్చొని ఉంటారట అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు. చాలా అక్కడ చుట్టుపక్కల టెంట్స్లలో పడుకోవడము, అక్కడే స్నానాలు చేయడానికి అరేంజ్ చేస్తూ ఉంటారట, ప్రోగ్రామ్ రన్ చేస్తూ ఉంటారట, ఏవో నాటకాలు వేస్తూ ఉంటారట. చాలా బాగుంటుందంట. గుడి కూడా ఒక గవర్నమెంట్ స్కూల్ మధ్యలో ఉంది. చాలా స్పేషియస్గా ఉంది, ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఒక బావి ఉంది మంచిగా. అక్కడ చాలా ఫొటోస్ దిగిన. అండ్ చాలామంది అడుగుతున్నారు నేను వేసుకునే ఫీడింగ్ అవుట్ఫిట్స్ ఎక్కడ తీసుకున్నా అని చెప్పి. నన్ను ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు ప్రమోషన్స్ చేయమని నేను మంచిగా అవుట్డోర్ వేసుకునే అవుట్ఫిట్స్, కంఫర్టబుల్ అవుట్ఫిట్స్ చూస్ చేసుకునే తీసుకుంటున్నా, అవే పోస్ట్ చేస్తున్నా అనమాట. చాలామంది నేను పోస్ట్ చేసిన తర్వాతకి మంచిగా బై చేస్తున్నారంట. మనకు ఫీడింగ్ చేసే టైంలో కంఫర్టబుల్ అండ్ బయటికి వేసుకెళ్ళే అవుట్ఫిట్స్ ఎంత అవసరమో నాకు తెలుసు. అందుకనే మంచిగా చూస్ చేసి వాళ్ళ డీటెయిల్స్ ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేస్తున్నా. ఎవరైనా యూట్యూబ్లో చూస్తున్న మదర్స్ ఎవరైనా ఉంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి ఫీడింగ్ అవుట్ఫిట్ సజెషన్స్ నేను ప్రొవైడ్ చేస్తాను అక్కడ. యూట్యూబ్లో పెట్టడానికి అవ్వదు, వాళ్ళ లింక్స్ అన్నీ మళ్ళీ రీడైరెక్ట్ అవ్వాలి, అదంతా కొంచెం డిస్టర్బింగ్ ఉంటుంది. డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లో అయితే డైరెక్ట్ వాళ్ళ పేజ్కి రీడైరెక్ట్ అవుద్ది.
సో ఇన్స్టా డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నా ఇన్స్టా ఐడి. మీరు ఇంకా ఎవరైనా ఫాలో అవుతుండకపోతే వెళ్ళి ఫాలో అవ్వండి. అండ్ గుడి ఇది ఒక ఊర్లో కాబట్టి అయ్యగారు టెంపుల్లో లేడనమాట. అక్కడ ఫోన్ నెంబర్ రాసుంటే గోడ మీద కాల్ చేసినాము. వచ్చి మంచిగా పూజ చేసిండు ప్రశాంతంగా, ఎవ్వరు లేరు కదా, మా ఒక్క ఫ్యామిలీ ఉండేసరికి మంచిగా అర్చన చేసిండు. ఇక గుళ్ళో పిల్లలు ఆడుకుంటున్నారు అనమాట. అది గవర్నమెంట్ స్కూల్ అని చెప్పినా కదా, గ్రౌండ్ ఉంది. సో పిల్లలు చాలామంది ఆడుతుంటే మా తమ్ముడు వాళ్ళతో ఆడిండు కాసేపు.
వెనక నుంచి ఒకరు పోండి. ఈసారి బాగా ఆడుతున్నారు.
సో ఈరోజు ధర్మపురి టెంపుల్కి వచ్చినాం అనమాట. కొండగట్టు పోవడానికి ముందు ఇది ధర్మపురి టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈరోజు కొండగట్టుకు పోతున్నాం అనమాట. ఇంతసేపు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి పోయి వచ్చి అక్కడ కొబ్బరికాయలు కొట్టి వచ్చినాము. ఇదే ఊర్లో కాబట్టి మాకు తొందరనే దగ్గరనే పోయి వస్తాము. అండ్ చాలా ప్లేస్లలో మాకు టికెట్ ఉండదు అనమాట. ధర్మపురి ఊరోళ్ళకి తీసుకోరట టికెట్. పోయి దర్శనం చేసుకొని వచ్చినాము. ఇప్పుడు కొండగట్టుకు పోతున్నాం. కొండగట్టు పైకి గుట్టెక్కి ఆంజనేయ స్వామిని మొక్కుకొని కిందికి వచ్చి తింటాం అనమాట. సో అందుకని ముందే వంటలు చేసారు పొద్దున్నే. అత్తమ్మ అన్ని ప్యాక్ చేస్తుంది. ఇది ఒకటి నీళ్ళ క్యాన్ ఒకటి పట్టుకోతే, ఇది నీళ్ళ క్యాన్ గంతే. మా మామయ్య ఆడ నీళ్ళు నింపుతాడు. కోతులు ఆగం చేసిన వీళ్ళ ఆటో, ఎవరు ఆటో. లడ్డూలు కూడా మొత్తం తిన్నట్టున్నాయి.
మొత్తం కళా చేసింది.
లడ్డు, పులిహోర, వాళ్ళ బట్టలు. అయ్యో ఇది ఎవరిదో ఆటో, ఇది మా ఆటో. అన్ని తిన్నాయి.
చెప్పులు హత్తుకుంటా.
కొండగట్టుకు వచ్చినాం ఇప్పుడే.
కొండగట్టుకు వచ్చినాం, బొమ్మలు చూస్తాను.
అత్తమ్మ కొబ్బరికాయలు కొంటుంది, బొమ్మలు చూస్తున్నా. ఆరు ఇంకా బొమ్మ అదిగోని ఇదిగోని అని అడిగే ఏజ్ కాదు. అప్పుడే అత్త మామయ్య ఎత్తుకున్నాడు, పోయిండు అటు.
చిన్నప్పుడు వచ్చేది కదా
గుండె అయిపోయిన తర్వాతకి మొక్కు.
గన్ను కొనుక్కునేది అవి ఏమంటారు
మేము బోళ్ళు కొనుక్కునేది షాప్ గుళ్ళు ఇట్లా తీర్థయాత్రలకు వస్తే.
ఆడున్నాయో.
అక్కడ ఉన్నాయి బోర్లు.
ఇంకా ఉన్నాయి స్టవ్. అవును, చైర్ కూడా వచ్చింది, అలా డైనింగ్ టేబుల్ కూడా వచ్చింది. చిన్నప్పుడు డైనింగ్ టేబుల్ రాకపోయేది, స్టవ్ వచ్చేది, గిన్నెలు వచ్చేది. డిషెస్ కూడా అప్డేట్ అయినాయి.
ఓ ఫారెన్ కల్చర్కి వచ్చినాయా?
చిన్నప్పుడు వేరే బోళ్ళు ఉండేవి,
ఇప్పుడు అంతా నాన్ స్టిక్ ప్యాన్స్ ఉన్నట్టున్నాయి.
Non stick pans. ఆరు అబ్బా కోనేరు మంచిగా ఉంది.
నోట్లో పోసుకోకు, నోట్లో అసలే పోసుకోకు.
వచ్చినా మీద
పోసినావా? పద్దు తీసుకురమ్మని.
అంట.
శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం.
అయితే మమ్మీ వాళ్ళకి వేములవాడ ఉంటుందన్నమాట. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి పోయేవాళ్ళం మా చిన్నప్పటి నుంచి. అత్తమ్మ వాళ్ళకి వేములవాడ అసలు లేదంట, కొండగట్టుకే వస్తారు. నా పెళ్ళప్పుడు కూడా కొండగట్టుకు వచ్చినాము. మేము వేములవాడకు పోయి కొండగట్టుకు వచ్చి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక్కడ కొండగట్టుకు వచ్చినప్పుడల్లా టెర్రిఫిక్ థింగ్ ఏంటంటే కోతులు. అవి ఏం హామ్ చేయలేదు ఇంతవరకు. కాకపోతే మన చేతిలో ఏమన్నా ఉంటే గుంజుకోవడానికి వస్తుంది అనమాట. కొంచెం భయం అనిపిస్తుంది అవి రాగానే, దగ్గరికి రాగానే. ఇన్ని సంవత్సరాలు చాలా నా చిన్నప్పటి నుంచి వస్తున్నాం మేము కొండగట్టుకి, బట్ ఎప్పుడు హామ్ చేసింది చూడలేదు. కాకపోతే భయం అనిపిస్తుంది అవి దగ్గరికి ఉరికి రాగానే. మన చేతిలో ఏమున్నా కానీ గుంజుకోవడానికి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అందుకని ఏదైనా ప్రసాదం ఉన్నా, చేతిలో ఏమైనా కవర్ లాంటిది ఉన్నా కొంగు కప్పి చున్నీ కప్పి కవర్ చేసుకుంటే తీసుకొస్తాం.
ఆరుకి ఏదైనా బొమ్మ కొనుక్కోమని వాళ్ళ నానమ్మ డబ్బులు ఇచ్చింది. వద్దు తీయడ రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నా కూడా వద్దు జాతరలో కొనండి వేరుంటుందని తీసుకోమంటుంది. తీసుకున్నా గాజులు.
గాజులు ఎందుకు ఆరుకి?
ఆరు కాదు అత్తమ్మ.
కొట్టోడు.
ఏమన్నా సౌండ్ వచ్చేది దానికి అదే సౌండ్ వస్తుంది కదా. కి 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 కి. గద చిన్న గద కొందామా? ఎంతసేపు 100కే బేరవాడినా. గది మంచిగా ఉండొచ్చు అండి. Instagram రీల్స్లో చూపించలే డాన్సింగ్ క్యాక్టస్ లేదు, అది ఆన్ చేయగా డాన్స్.
ఇటు ఇట్లా కొడుతుంది. ఆహా కదా.
ఏం అత్తమ్మ వేయచ్చండి అట్లా. నువ్వు అత్తమ్మ అంత చాలా పర్ఫెక్ట్ చేస్తుంది అత్తమ్మ, స్కూల్లో ఉండేది కదా, అన్ని కొలతలు కరెక్ట్.
ఇందాక ఒక ఆంజనేయ స్వామి విగ్రహం చూసిర్రు కదా, అక్కడ కూర్చొని తిందామని పోతే అక్కడ మస్తు మంది జనాలు ఉన్నారు. అట్లా కాదని కొంచెం దూరం వచ్చినాం అనమాట. ఇక్కడ కూడా చాలామంది జనాలు ఉండే, కాకపోతే కొంచెం ప్లేస్ ఉందని చెప్పి మంచిగా కూర్చొని తిన్నాము. కొండగట్టుకు వచ్చినప్పుడు ఇది మస్తు అనిపిస్తుంది నాకు. మంచిగా దర్శనం అయిపోయినాక గుట్ట కిందకి వచ్చి ఎక్కడన్నా ఒక ఖాళీ ప్రశాంతంగా ఉన్న ప్లేస్ దగ్గర కూర్చొని తింటాము. ఇంటి నుండి వండుకొచ్చిన వంటలు, ఇవే వంటలు ఇంట్లో తింటే మంచిగా అనిపించదు, కానీ ఇట్లా బయటికి వచ్చి తింటే ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇంటికి రాగానే అందరం అలసిపోయినాం, అసలు ఫుల్ టయర్డ్. ఈ 5 డేస్ నుండి తిరిగి తిరిగి రాగానే అందరం ఛాయ్ తాగినా ఇక పండుకున్నాం సప్పుడేక. So that's all for our today's video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.